Hello guys, this is Rider Hari forty six. Welcome back to the new video. And today మన ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చేసి ఏమంటే, మా కాశీ అమలాపురం నుంచి అయితే కాశీ అయితే మేము వెళ్తున్నాం. ఆ ట్రిప్ అంతా కూడా చిన్న బ్లాగ్లో తీస్తున్నా. అండ్ మేము కాశీలో వచ్చేసి ఫోర్ డేస్ అయితే ఉంటున్నాం. ఆ ఫోర్ డేస్ కూడా మేము ఎక్కడికి వెళ్ళాం, ఏమేమి చూసాం అనేది కూడా ఇందులో వీడియోలో ఉంటుంది. మే లెవెన్త్ ఈవినింగ్ వచ్చేసి మేము అమలాపురంలో విజయవాడ బస్సు అయితే ఎక్కాం. మేము ఐదుగురం కూడా ఒక సిక్స్ అవర్స్ అయితే జర్నీ అయింది. ఆ తర్వాత ఈవినింగ్ టెన్ థర్టీ అలా టైంకి అయితే మేము విజయవాడ బస్ స్టాండ్కి వచ్చాం. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. అక్కడ రైల్వే స్టేషన్ కూడా వచ్చి అయితే మేము రెడీగా ఉన్నాం. ట్రైన్ వచ్చే నాలుగు గంటల ముందే మేము అయితే అక్కడ వెయిటింగ్ లో అయితే ఉన్నాము, లేట్ అవుద్దేమో అని భయంతో. అంతసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చింది. తర్వాత ఇంకా ఎవరి బెర్త్లో అయితే వాళ్ళందరూ పడుకున్నారు. అండ్ ఇంకా అండ్ నేను లేచేటప్పటికే మార్నింగ్ టెన్ థర్టీ అయితే అయిపోయింది. మా వాళ్ళందరూ ముందుగానే లేచేసారు. అండ్ ఫ్రెష్ అయిపోయి లంచ్ కూడా తినేసాం అక్కడే. ఈవినింగ్ కూడా టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. మామూలుగా చపాతీలు, కూర, అందులో పప్పు ఇదంతా ఇచ్చాడు. ట్రైన్లో ఫుడ్ అంటే మరి మనం డబ్బులు పెట్టుకుని మరి ఫుడ్ పాయిజన్ చేయించుకునేట్టు ఉంటుంది. అలా ఉన్నాయి టేస్ట్ అంతా, అసలు చండాలంగా ఉంటుంది ట్రైన్ ఫుడ్ అంటే. అండ్ నైట్ కూడా అయిపోయింది. అండ్ డైరెక్ట్ నెక్స్ట్ డేకి అయితే వెళ్ళిపోయాం. సెకండ్ డే ట్రైన్ జర్నీ అయ్యాక ఏం చేయాలో తెలియక నా మొహం నేనే చూసుకుంటూ, మా వాళ్ళందరూ ఎవరి ఫోన్లు వాళ్ళు నొక్కుకుంటూ అయితే కూర్చొని ఉన్నారు. అలా కాసేపు అయితే టైం పాస్ చేసాం.
చాయ్ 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 చాయ్.
మే థర్టీన్త్ మార్నింగ్ సెవెన్ ఏఎంకి వచ్చేసి మేము డీడీ ఉపాధ్యాయ జంక్షన్కి అయితే వచ్చేసాము. సో అక్కడి నుంచి కాశీ వెళ్ళడానికి ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది. ఆ వన్ అవర్ జర్నీ కూడా మేము ఆటోలో అయితే వెళ్ళాం, మేము ఐదుగురం కూడా. కాశీలో రాజా హరిశ్చంద్ర ఘాట్ దగ్గర చింతామణి గణపతి ఆశ్రమం అని ఉంది. అక్కడైతే మేము రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం ఫోర్ డేస్కి కూడా. సో మేమైతే అక్కడికి అయితే వెళ్తున్నాం. మేము ఇదివరకు కాశీకి వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే రూమ్లో ఉన్నాం.
కాఫీ ఇక్కడికి వస్తుంటా పంపిస్తాను కాఫీ.
లోపల వచ్చి బ్యాగ్స్ అన్ని పెట్టేసి మళ్ళీ మేము ఫ్రెష్ అయితే మేము ఇప్పుడు గంగా స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అయితే వెళ్తాం. మళ్ళీ లేట్ అయిందంటే మళ్ళీ దర్శనం కూడా కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి. అండ్ దారిలో వచ్చేసి వీళ్ళకి పొద్దున్న ఏం తినలేదు కాబట్టి వీళ్ళు కాఫీలు టీ తాగుతున్నారు. నాకు ఏం అలవాట్లేదు, నేనేం తాగట్లా. సో మా రూమ్ దగ్గర నుంచి ఘాట్ దగ్గరికి అయితే ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే. అండ్ చూస్తున్నారు కదా మొత్తం ప్లేస్ అంతా ఎంత బాగుందో. అండ్ మీరు ఎప్పుడైనా కనుక వచ్చి కనుక ఒకసారి అయితే కామెంట్ అయినా చేయండి. సో ఇక్కడ వచ్చేసాక మేము ఐదుగురం కూడా ఇక్కడ పని అయిపోయిన తర్వాత మేము స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేమైతే గుడికి వెళ్ళడం అయితే మొదలు పెట్టాం. పొద్దున్న నుంచి ఏం తినలేదు కదా అని చెప్పేసి దారిలోనే టిఫిన్స్ కనిపిస్తే టిఫిన్ కూడా తిన్నాము. తర్వాత నుంచి డైరెక్ట్ అయితే ఇంకా గుడికి అయితే బయలుదేరిపోయాడు. మొహానికి బొట్టు కూడా పెట్టుకోలేదని అయితే అనద్దు, ఎందుకంటే అక్కడ చాలా ఎండగా ఉంది, మొహం అంతా చెమట పట్టేసింది. తుడుచుకున్న ప్రతిసారి బొట్టు పోతూనే ఉంది.
స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. మెడలో దండేసి మరి బయటకు పంపించారు. అండ్ ఆ దేవాలయం పక్కనే అన్నపూర్ణేశ్వరి దేవాలయం కూడా ఉంది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే సత్రం ఉందన్నమాట. సో అక్కడే మేమందరం కూడా భోజనం తినేసి అయితే బయలుదేరాం. మళ్ళీ మళ్ళీ మా రూమ్స్కి అయితే బయలుదేరాం. మళ్ళీ అక్కడి నుంచి మా రూమ్స్కి అయితే ఒక టూ కిలోమీటర్స్ దాకా నడవాలి. సో ఆ ఎండ ఏమో దాదాపు ఫార్టీ డిగ్రీస్ దాకా ఉంది మిట్ట మధ్యాహ్నం. ఎలాగో అలాగ ఇంటికైతే వచ్చేసాం. మామూలుగా కాదు, అసలు ఒళ్ళంతా చెమటలు పడిపోయినాయి. ఇంకేసేసి పడుకున్నాం కాసేపు. అండ్ ఈవినింగ్ వచ్చేసి అందరం కూడా కాలభైరవుడి గుడికి అయితే వెళ్ళాం. అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది, అంతే దూరం, ఎక్కువ లేదు. నే అన్నయ్య, మా అమ్మగారు అండ్ నాన్నగారు, మా తాతాజీ, చివరికి వచ్చేసి నేనే. మొత్తం మేము ఐదుగురం కూడా కాలభైరవుడి గుడికి అయితే వెళ్ళాం. మొత్తం దర్శనం కూడా అయిపోయింది. లోపలైతే వీడియో అయితే తీయలేదు, తీస్తే ఏమంటారని.
ఇదే రోడ్డు, షార్ట్ కట్స్ కాదు ఇవి, షార్ట్ కట్స్ కాదు, ఇవే రోడ్లు.
కాలభైరవుడి గుడి దగ్గర నుంచి బిందు మాధవ్ గుడి దగ్గరికి అయితే బయలుదేరాం. ఈ దారి అంతా కూడా బండి వెళ్తే పక్క నుంచి మనిషి కూడా వెళ్ళాడు. మా అమ్మగారు చూసి ఇదన్నీ షార్ట్ కట్సా, మెయిన్ రోడ్డు ఏం లేదా అని అడుగుతుంది. అలా పది నిమిషాలు అయితే నడిచిన తర్వాత అయితే చివరికి వచ్చేసి బిందు మాధవుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
చాలా బాగా ఉన్నాయి మెట్లు. అమ్మ నాన్న అందరూ ఎక్కుతున్నారు. మొత్తం నైట్ గంగా మొత్తం వ్యూ. ఇది సెవెన్ ఏ పిఎం అవుతుంది. సెవెన్ పిఎంకి బిందు మాధవ దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడికి బాగుంది కదా అని చెప్పి చిన్నగా తీస్తున్నా అంతే.
అక్కడ కాలభైరవుడి గుడి పక్కనే నవగ్రహేశ్వరుడు అని ఒక లింగం కూడా ఉంది, నవగ్రహేశ్వరుడు అని చెప్పి. సో అక్కడ కూడా మేము వెళ్ళాం. జస్ట్ పక్కనే వన్ మినిట్ ఉంటుంది, నడిస్తే సరిపోద్ది. సో అక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకుని ఇంకా బయలుదేరిపోయాం రిటర్న్.
బిందు మాధవ దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడైతే సత్రానికి అయితే వెళ్తున్నాం భోజనానికి. మళ్ళీ రేపు ఒక చోటుకి వెళ్తాం, అది రేపు చెప్తా. సో మేము సత్రం దగ్గర వచ్చాం. శ్రీ శ్రీ గాయత్రి సనాతన నిత్య అన్నదాన సత్రం. ఇదే సత్రం. ఈయన వచ్చేసి మా ఇంటి పక్కన ఉండే అతను. అది మరి చెప్పద్దు. సో మేము టిఫిన్ కూడా తీసేసుకున్నాం. అంటే ఈవినింగ్ వచ్చేసి టిఫిన్ మాకు అంటే ఎవరికైనా సరే ఈవినింగ్ టిఫిన్ అయితే పార్సిల్ ఇచ్చేస్తారు. మార్నింగ్ టైంలో అయితే భోజనం అక్కడే, ఈవినింగ్ టైంలో టిఫిన్ వచ్చేసి పార్సిల్ ఇచ్చేస్తారు అందరికీ. ఆ పార్సిల్స్ ఇచ్చేస్తే అవి తీసుకెళ్ళి ఇంట్లోకి వెళ్ళి తినడమే. అండ్ అలాగే రేపు వచ్చేసి మేము గయా వెళ్ళబోతున్నాం. గయా, ఆ గయా కూడా మొత్తం ఇదే వీడియోలో అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. మొత్తం ఎక్కువగా పార్సల్ కాకుండా ఒకే వీడియోలోకే చిన్న వీడియోలోనే మొత్తం అంతా కూడా చూపించాలని చెప్పి ఇప్పుడు తీస్తున్నా, మీకు ఎవరికి బోర్ కొట్టకూడదని.
సో మీకు బోర్ కొట్టకూడదని చెప్పేసి మొత్తం ఎక్కువగా కాకుండా ల్యాక్ చేయకుండా చేస్తున్నా.
నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి అయితే రెడీ అయితే బయలుదేరాం. చెప్పా కదా గయా వెళ్తున్నామని చెప్పేసి.
సో మేము గయాకి వెళ్తున్నాం. ఇక్కడ అయోధ్య అయోధ్య అని అలవాట్లో బరబడి కాశీ నుంచి చెప్పాను కదా గయా వెళ్తున్నాను. సో మా కార్ కూడా వచ్చేసింది, ఇక్కడ బుక్ చేసుకున్నాం. ఆ కార్లో ఇప్పుడు మేము ఐదుగురం కూడా వెళ్తున్నాం. సెవెన్ సీటర్ తీసుకున్నాం, ఎందుకంటే ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. నార్మల్ డిజైర్ అయితే అవి సరిపోవు కాబట్టి.
కాశీ నుంచి గయాకి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే జర్నీ పట్టింది. మేము ఆ సిక్స్ అవర్స్ దాకా అలా కార్లోనే కూర్చున్నాం. కనీసం ఏసీ కూడా లేదు ఆ కార్లో. ఆ ఎండకి మొత్తం చెమటలు కారిపోతున్నాయి ఒళ్ళంతా అసలు. దారి మధ్యలో టిఫిన్ టైం అయిందని చెప్పి టిఫిన్ చోట అయితే ఒక ఆపాడు అతను. అసలు ఎవడైనా టిఫిన్ అంటాడా దాన్ని? అసలు అసలు చండాలంగా ఉంది అసలు ఆ టిఫిన్ వచ్చేసి అక్కడ.
పెద్ద బొకడ హోటల్లో ఉంది ఇది. ఒక ఇడ్లీ ఇరవై రూపాయలు అంట. పోనీ అదేమైనా ఉందా అంటే నేలకేసి కొడితే బండి ఇరిగిపోయేలా ఉంది.
గయాలో వచ్చేసి కారు పార్కింగ్ లో పెట్టేసి మేమైతే అక్కడ నుంచి వన్ కిలోమీటర్ అయితే ఉంటుందంట. అక్కడేమో ఎండ ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉంది, మామూలు లేదు అసలు ఎండ వచ్చేసి. అక్కడి నుంచి గుడికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం.
గయాలో మొత్తం నది ఎండిపోయింది. నది మధ్యలో దాకా వచ్చేసాం, బొక్క ఒక చుక్క లేదు. ఇక్కడ మోటార్ పెట్టి అయితే నీళ్ళు పెడుతున్నారు. సో ఇక్కడికే వచ్చాం, వచ్చి మామూలుగా వెళ్ళిపోవాలి అంతే. అంతా బాగాలేదు అయినా. ఈ మధ్యలో ఒకటి చిన్నది ఉంది, ఇక్కడికి వచ్చాం మామూలుగా నీళ్ళు వదిలి కాలు కడుక్కొని నీళ్ళు చల్లుకుందామని వస్తే అక్కడ ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే ఒక లీటర్ పాలు చేతిలో గిన్నెలో పోసుకుని వాడు చేతి గుప్పుల్లో ఇలా తీసుకుని మన ముందు ఇలా పోసి డబ్బులు అడుగుతున్నాడు.
కాశీ టైప్ లాగా ఉందిరా.
పాలు పోసి ఇలా నీళ్ళ పాలు పోయడం మంచిదని చెప్పేసి డబ్బులు అడుగుతున్నాడు. నీళ్ళు వాడే పోసి, అది కూడా గుప్పులో మూడు చుక్కలు మూడు చుక్కలు పోసి డబ్బులు అడుగుతున్నాడు.
ఇక ఇక్కడైతే నీళ్ళకి అడుగుతాడు ఇక్కడ ఈడు. ఈయన చూపించు.
మళ్ళీ
గోడ కదా అంత పైపు.
నది మధ్యలో అసలు చుక్క నీళ్ళు.
నది కరెక్ట్గా మధ్యలో ఉన్నాం, ఒక చుక్క లేదు. లోపల కూడా దర్శనం పూర్తి అయిపోయింది, బయటకు వస్తున్నాం. గయాలో విష్ణు పాదం. ఇగో అరే.
మళ్ళీ ఆ గయా నుంచి రిటర్న్ ఒక సిక్స్ అవర్స్ అయితే పట్టింది. మళ్ళీ వచ్చేసి అయితే మళ్ళీ మా రూమ్స్లో అయితే మేమైతే వెళ్ళిపోయాం. ఇక్కడ మేము ఫస్ట్ రోజు వచ్చినప్పుడు గంగా స్నానం చేసినప్పుడు వీడియో ప్లేస్ అంతా తీయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ వీడియో కోసం అని చెప్పేసి నేను మా అన్నయ్య కూడా స్నానానికి అయితే వెళ్తున్నాం హరిశ్చంద్ర గారి దగ్గరికి. సో హరిశ్చంద్ర గారి దగ్గర మొత్తం ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం నార్మల్గానే ఉన్నారు, హెవీగా లేకుండా జనాలు అందరూ కూడా.
అసలు స్టార్టింగ్ అయితే మామూలుగా భయం లేదనమాట. ఎందుకంటే అక్కడ ఒక చోట లోతు ఎక్కువ ఉంటుంది, ఒక చోట లోతు తక్కువ ఉండి, ఒక చోట లోతు ఎక్కువ ఉండి, మళ్ళీ కింద గాజు పెంకులు గుచ్చుకుంటూ ఇలా ఉన్నాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పోయాం. తర్వాత అయితే అంత ప్లేస్లు చూసుకున్నది అయితే నార్మల్ అయిపోయింది.
స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది.
సో మేము రూమ్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ రేపు వచ్చేసి మేము ప్రయాగ వెళ్ళబోతున్నాం. అక్కడ వీడియోస్ కూడా అన్నీ చూపిస్తాను.
ఈ రోజు వచ్చేసి మేమైతే ప్రయాగ వెళ్తున్నాం, మొత్తం ఐదుగురం. మళ్ళీ దీనికి కూడా కారు అయితే బుక్ చేసుకున్నాం. కారు ముందుంది, చూపిస్తా.
సో మళ్ళీ మేము అయితే ఎర్టిగా కార్ అయితే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే అదే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అందరం వెళ్ళడానికి. దారిలో వచ్చేసి ఒక చోట అయితే నల్లగా మబ్బులు పొగ వచ్చింది. ఏంటని చూస్తే అది వచ్చేసి టైర్ ఫ్యాక్టరీ అన్నమాట. మేము ఫస్ట్ టైం చూసే దాన్ని వచ్చేసి మొత్తం కాలిపోతుందేమో ఏమైనా ఇల్లు అనుకున్నాం ఆ ప్లేస్. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ అంతా కూడా ప్రయాగరాజ్లో గంగా నది అనమాట. మొత్తం ఒక్క చుక్క లేకుండా మొత్తం ఎండిపోయింది. ఈ ఆ ప్లేస్ చూడగానే నాకు వచ్చేసి ఒకే ఒక్క సీన్ అయితే గుర్తొచ్చింది.
ఆకాశంలో సూర్యుడు లేనప్పుడు, వాయువంతా విషం నిండినప్పుడు, గంగలో చివరి చుక్క ఎండిపోయినప్పుడు, ఈ మణి మళ్ళీ నీ దగ్గరికి చేరిన రోజు, అదే సమయం అంతా.
ఎందుకు ఈ సీన్ గుర్తొచ్చిందంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, గంగలో చివరి చుక్క ఎండేటప్పుడు అని. ఎందుకంటే అక్కడ గంగ అంతా మొత్తం ఎండిపోయింది, ఏమీ లేదు. ఆ గంగ మధ్యలో రోడ్డు కూడా వేస్తారు అక్కడికి. సో అందుకని చెప్పేసి ఆ సీన్ అయితే నాకు గుర్తొచ్చింది. సో ఇప్పుడు మేము వచ్చేసి త్రివేణి సంగం దగ్గరికి అయితే వచ్చాం. అంటే లోపలికి అయితే వెళ్ళలేదు, బయట వరకే ఉన్నాం మేమైతే. అక్కడ దగ్గరలోనే ఒక హనుమంతుడి గుడి కూడా ఉంది. సో అక్కడ కూడా మేము వచ్చేసి వెళ్ళాం. అక్కడికి ఫోన్ అలో చేశారు కాబట్టి అంత వీడియో అయితే తీయగలిగాను. లోపల హనుమంతుడు కూడా ఆ పడుకుని ఉంటుంది, అంటే ఆ విగ్రహం అయితే అలా ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం అన్నమాట అది. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి అయితే అక్కడ దగ్గరలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక ఒక ప్లేస్కి అయితే వచ్చాం. అక్కడ వచ్చేసి పార్వతి అమ్మవారి కుడి చెయ్యి అయితే పడిన ప్లేస్ అన్నమాట. అక్కడ మీరు ఉయ్యాల ఏదైతే చూస్తున్నారో ఆ ఉయ్యాల కింద వచ్చేసి అమ్మవారి చెయ్యి అయితే పడింది అనమాట ఆ ప్లేస్ లో వచ్చేసి. సో ఆ ప్లేస్ వచ్చేసి పీఠం పెట్టి మొత్తం అంతా చేశారు. అది వచ్చి శక్తి పీఠం. ఆ శక్తి పీఠం దర్శించుకుని ఇంకైతే మళ్ళీ కాశీకి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ అది కారులో. సో దారిలో వస్తుంటే ఒక చెర్రీ టైప్ ఉన్నాయి, ఓపెన్ చేస్తే మీద తెల్లగా ఉన్నాయి. పేరైతే గుర్తులేదు, మీకు కనుక తెలిస్తే కామెంట్ అయితే చేయండి. కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. అండ్ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అందరం కూడా మళ్ళీ రెడీ అయ్యి అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్ళాం, హారతులు చూడడానికి, గంగా హారతులు. మేము ఇంకా చాలా తొందరగానే వెళ్ళాం, ఎందుకంటే అక్కడ గంగలో కాసేపు ఆడుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి ఒక గంట గంట నరసేపు అయితే అంతా ఆడుకుంటూ కూర్చున్నాం అదంతాను.
సో మా అన్నయ్యకి వచ్చేసి చాలా భయం అన్నమాట, దూకాలంటే లోతు ఎక్కువ ఉంటుందేమో, లోతు మునిగిపోతానేమో అని భయం వాడికి. అలాగ ఒక నాలుగైదు నిమిషాలు అలాగే అటు ఇటు తిరిగి దూకాల వద్దా, దూకాల వద్దా, దూకాల వద్దా అని చెప్పి అలాగే ఉన్నాడు. నేను కింద నుంచి దూకరా, నేను ఉన్న పట్టుకుంటాను ఆయన కూడా ఆడ దూకలేదు. చివరికి ఎలాగో అలాగా ఉన్న ప్లేస్లోనే అక్కడే అలా కూర్చుండిపోయాడు. అలా కూర్చుండిపోయి అక్కడి నుంచి అలా కొంచెం ముందుకు దూకాడు అంతే. మళ్ళీ దానికి కూడా భయపడుతూ భయపడి చాలా భయపడి దూకాడు చూడండి. సో మొత్తానికి అయితే దూకేశాడు. ఇంకా ఆ టైం వరకు అయితే భయం అయితే పోయింది. ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇంకొకసారి దూకాడు, అదైతే రికార్డ్ అయితే చేయలే. సో స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ బయలుదేరాం. అండ్ అలాగే గంగా హారతులు అయితే చూద్దాం అనుకున్నాం, కానీ చూసి అంటే హారతులు ఇచ్చే ముందు టైం వరకు ఉన్నాం. తర్వాత హారతులు మొదలయ్యేటప్పటికి అయితే మేము వెళ్ళిపోయాం కొంచెం ఇబ్బంది వల్ల. అండ్ మళ్ళీ మేము మే సెవెంటీన్త్ అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం. అయితే వీడియో ఇంకేం తీయట్లేదు, డైరెక్ట్ ఇంటికి వచ్చిన తర్వాతనే వీడియో తీసాను, ఇంకంతా తీయకుండా. సో నేను కాశీ నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే నా పాస్పోర్ట్ అప్లై చేసుకున్న పాస్పోర్ట్ కూడా వచ్చేసింది అనమాట. సో దానికి ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు నా కావాల్సిన పాస్పోర్ట్ కూడా వచ్చేసింది. అండ్ ఈ వీడియో వచ్చేసి చాలామంది నచ్చవచ్చు, ఎందుకంటే ఇప్పుడు దాకా నా దాంట్లో అన్నీ ఓన్లీ ఫన్ జనరేట్ చేస్తున్న వీడియోస్ వచ్చేవి. ఇది ఫర్ the first time ఇంతసేపు వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియో. కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అండ్ మీకు ఎలా ఉందనేసి కామెంట్ అనేది చేయండి. మరి వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్క కామెంట్ అయినా చేయండి, హాయ్ అనో బాయ్ అనో ఏదో ఒకటి, ఏదో ఒక్క కామెంట్ అయినా చేయండి, కనీసం కామెంట్స్ పెరుగుతాయి అనేది అంతే. ఇంకా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టేసుకోండి. Bye guys, bye bye.